నేను సువార్త ప్రకటించాలి. నాకైతే బైబిల్ గురించి కానీ దేవుని గురించి కానీ ఏమీ తెలియదు. కానీ వాక్యం చెప్పాలి, ఆ, దేవునితో ఎక్కువ సమయం గడపాలని ఆశ. మరి వాక్యం విన్న దగ్గర నుంచి కూడా నా ఆత్మీయ స్థితిని నేను కాపాడుకోవడానికి మరి సేవకుల ద్వారా నేను ఎంతో బలపడ్డానండి. మరి ఫస్ట్ ఫస్ట్ వాక్యం చెప్పారు, యూదా పత్రిక నుంచి, కీర్తన గ్రంథం నుంచి చెప్పారండి. నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్టు నా కన్నులకు తెరువుమనే వాక్యం చెప్పారు. నిజంగా వాక్యం వినగానే నాకు చాలా ఆనందం వేసిందండి. మరి నా ఆత్మీయ కన్నులు తెరవటానికి దేవుడు నాకు ఇచ్చిన మార్గాన్ని బట్టి నేను ఎంతో బలం, నాకెంతో ఆనందం కలుగు కలుగు కలుగుతుందండి. మరి ఇంకా మరి సేవకుల ద్వారా యూదా ప్రకటన గ్రంథం అయ్యేలోపు కూడా నేను పరిపూర్ణంగా దేవునిలో బలపడాలని నా ఆశ అండి. కొద్ది మాటలు దేవుడు దీవించను.